తమిళనాడులో హీరో విజయ్ రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన తర్వాత ప్రజలకు దగ్గరగా ఉంటూ వస్తున్నారు. మరికొన్ని రోజుల్లో పాదయాత్ర కూడా స్టార్ట్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇలాంటి సమయంలో తల్లి కోరిక మేరకు ఆయన షిరిడి చేరుకున్నారు. కోలీవుడ్లో అగ్ర కథానాయకుడిగా వెలుగొందుతున్న విజయ్ సినిమాల నుంచి ఇప్పుడు రాజకీయాల్లో రాణించడానికి సిద్ధమయ్యారు. తమిళగ వెట్రి కళగం పేరుతో పార్టీని పెట్టి ఆపై జెండా కూడా ఆవిష్కరించారు. రాజకీయాల కోసం భవిష్యత్తులో సినిమాలకు స్వస్తి చెప్పడానికి కూడా ఆయన సిద్ధమయ్యారు. విజయ్ కథానాయకుడిగా నటించిన చిత్రం గోట్ సెప్టెంబర్ 5న విడుదల కానుంది. నటుడు మైక్ మోహన్, ప్రభుదేవ, ప్రశాంత్, అజ్మల్, నటి మీనాక్షి, స్నేహ, లైలా ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. విజయ్ సినిమాలతో పాటు రాజకీయాల్లో కూడా బిజీగా ఉన్నారు. ఇలాంటి సమయంలో ఆయన షిరిడి సాయినాథుని దర్శించుకోవడానికి చెన్నై నుంచి మహారాష్ట్రకు ప్రైవేట్ జెట్లో చేరుకున్నారు. కొద్ది రోజుల్లో ప్రజల దగ్గరకు విజయ్ వెళ్లబోతున్నారు. ఈ క్రమంలో ముందుగా షిరిడి సాయిబాబాను దర్శించుకోవాలని తన తల్లి శోభ సూచించడంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. విజయ్ తల్లి శోభ సాయిబాబా భక్తురాలు. అమ్మపై ప్రేమతో కొద్ది రోజుల క్రితం చెన్నైలో సాయిబాబా గుడి కూడా విజయ్ నిర్మించారు. ఇటీవలే పార్టీ జెండాను ఆవిష్కరించిన విజయ్ సెప్టెంబర్ 23న తిరుచ్చిలో మొట్టమొదటిసారిగా మానాడు కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు.